హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనము పసుపు turmeric లో వచ్చేసరికి మా అంటే నాలుగో వీడియో అండి. మనం పసుపు అనేది ఎలా వేస్తాం అనేది ఒక వీడియో అనేది చేయటం జరిగింది. పసుపు వేయటానికి మనము ఇలా సాలు రూపంలో చేసుకోవాలండి. ఏదో ఒక పద్ధతి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, చేనంతా ఈ విధంగా కనిపించేటట్టు మనము సాలు రూపంలో చేసుకొని ఆ సాలల్లో పసుపు కొమ్ములు అనేది నాటుకుంటామండి. మనము గనక చూస్తే చేనంతా చూడండి, ఇది ఒక పద్ధతి అండి. దీంట్లో ఏ విధంగా పసుపు వేస్తారనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మనము బస్తాల రూపంలో పసుపు అనేది తెచ్చుకుంటాము ఫ్రెండ్స్. ఈ బస్తాల రూపంలో ఉన్న పసుపుని దాంట్లో నుంచి తీసి మనము బాతుల రూపంలో చేసిన దాంట్లో సాళ్ళు అనేది పసుపు వేయటం అనేది జరుగుతుందండి. నేను మీకు ఇప్పుడు బస్తాలు అనేది చూపిస్తాను. మనము తెచ్చుకున్న పసుపు యొక్క బస్తాలు ఈ విధంగా ఉంటాయండి. దీంట్లో నుంచి పసుపు అనేది తీసి మనం చేతిలో వేయటం అనేది జరుగుతుంది. ఈ విధంగా పసుపు కొమ్ములు అనేది మనము బాతుకోవచ్చండి. విత్తనాలు చూస్తే కనుక కాయ లోపల ఉంటుంది. దీన్ని తీసి మనము పసుపు అనేది చేలో అనేది నాటుకుంటామండి. పసుపు వేసిన తర్వాత ఇంకో వీడియోలో కలుసుకుందాం friends. Thank you friends, thank you for all.